సిద్దిపేట జిల్లా గజ్వేల్ సబ్ రిజిస్టర్ కార్యాలయ పరిధిలోని దస్తావేజు లేఖర్లు నిరసన కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల చేపట్టిన రిజిస్ట్రేషన్ ప్రక్రియలో భాగంగా స్లాట్ బుకింగ్ విధానం వల్ల ప్రజలకు ఇబ్బందులు జరిగే ప్రమాదం ఉన్నదని, అంతేకాకుండా ఎన్నో ఏళ్లుగా దస్తావేజు లేఖరులుగా పనిచేస్తున్న తమ ఉనికిని చాటుకున్న వారికి ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉందని, దీనివల్ల వారి కుటుంబాలతో పాటు తమ వద్ద పనిచేస్తున్న సిబ్బంది కుటుంబాలు కూడా రోడ్డున పడే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు రిజిస్ట్రేషన్ ప్రక్రియ రిజిస్టర్ కార్యాలయానికి మాత్రమే ఉండదని, గత ప్రభుత్వం హయాంలో ధరణి పేరుతో వ్యవసాయ భూములు రిజిస్ట్రేషన్ ప్రక్రియ తహసీల్దార్ కార్యాలయంలో బదిలీ కావడంతో దస్తావేజు లేఖలకు ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వ్యవసాయేతర భూములను సైతం స్లాట్ బుకింగ్ విధానం ద్వారా రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగిస్తే దస్తావేజు లేఖర్ల ఉనికిని కోల్పోయి తమ కుటుంబాలతో పాటు తమ వద్ద పనిచేసే సిబ్బంది కుటుంబాలు కూడా రోడ్డున పడే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో శనివారం రోజున గజ్వేల్ పట్టణ కేంద్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయం పరిధిలో ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. స్లాట్ బుకింగ్ వద్దు, పాత పద్ధతి ముద్దు అన్న నినాదంతో నిరసన వ్యక్తం చేసి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని సబ్ రిజిస్టర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మహ్మద్ హమీద్, ఉపాధ్యక్షులు ధనీష్ కుమార్, ప్రధాన కార్యదర్శి మసూద్, సంయుక్త కార్యదర్శి ప్రసాద్, ఓకే సలహాదారు మల్లేశం, నరేందర్ తో పాటు కార్యవర్గ సభ్యులు జి నవీన్ కుమార్, శ్రీనివాస్ గౌడ్, గోపాల్, ఇమ్రాన్, కృష్ణ, మాధవరావు, భానుప్రసాద్, సాజిద్, స్వామి, నర్సింహులు, సతీష్, నరేష్, రఫీ తదితరులు పాల్గొన్నారు.
దస్తావేజ్ స్లాట్ విధానం వల్ల దస్తావేజు లేఖర్ల కుటుంబాలు రోడ్డున పడమే కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు, ప్రజలు వాళ్లకు అనుభవం లేకుండా దస్తావేజు కంప్యూటరైజేషన్ లోపల నుంచి రావడం వల్ల సరిగా టైటిల్ లేకుండా కోట్ల రూపాయలు పెట్టుకున్న దస్తావేజుల వాల్యూలు కూడా సరిగా ఉండవు, బ్యాంక్ లోన్లు కూడా సరిగా రావు. కాబట్టి దయచేసి కంప్యూటరైజేషన్ డాక్యుమెంటేషన్లు కాకుండా పాత విధానంలోనే దస్తావేజులు అమలుగా ఉండేటట్లు ఉత్తర్వులు జారీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దుపరిచి పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్లు కొనసాగించాలని అంతటా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే మా గజ్వేల్ సబ్ రిజిస్ట్రార్ పరిధిలో గల డాక్యుమెంట్ రైటర్స్ అందరం మేమందరము అదేవిధంగా స్లాట్ బుకింగ్ రద్దు చేసి పాత పద్ధతిలోనే కొనసాగించాలని మేము కూడా కోరుతున్నాము. మాకు ఎలాంటి ఆధారాలు లేవు. మేము ఎప్పుడు కానీ మాకు జీతాలు కావాలి, మాకేమైనా కమిషన్లు కావాలని ఎప్పుడు కోరలేదు ప్రభుత్వంతో. అది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు మోసం చేయకుండా మా పాత పద్ధతులను కొనసాగించాలని రిజిస్ట్రేషన్లు మేము కోరుతున్నాము.
మా దస్తావేజు లేఖరుల బతుకులు మొత్తం రోడ్ల పాలవుతుంది. అందుకనే మాకు ప్రభుత్వము ఈ దస్తావేజు లేఖరులను ఆదుకోవాలని మా యూనియన్ తరపున మేము కోరుతున్నాం.
తెలంగాణ ప్రభుత్వం మనకు స్లాట్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ స్లాట్ విధానం ప్రవేశపెట్టడం వల్ల దస్తావేజ్ లేఖర్లు అందరూ కూడా తిండికి లేక తిప్పలు పడుతుర్రు. వాళ్ళ దగ్గర పనిచేసేటోళ్ళు కూడా చాలా ఆగమవుతుర్రు. ఇంతకుముందు కూడా పైలట్ ప్రాజెక్ట్ అని ధరణి తెచ్చిండ్రు. ఆ ధరణి తెచ్చినప్పుడు 3 రోజులు చెక్ చేస్తామని చెప్పేసి అది రాష్ట్రం అంతా ధరణిని పెట్టిండు. అప్పుడు సగానికి సగం ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోయింది రిజిస్ట్రేషన్లు. ఇప్పుడు ప్రస్తుతమేమో మళ్ళీ ఇది కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద 3 రోజులు పెడదామంటుండు. పెట్టడం వల్ల కూడా మళ్ళీ తర్వాత ఈ విధానాన్ని అమలు చేస్తే దస్తావేజ్ లేఖర్ల పరిస్థితి ఆగమ గోచరం అవుతుంది అని
ప్రభుత్వం ఆలోచించుకొని.
ఈ విషయాన్ని ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఊర్లలోనే నిరసనలు అవుతున్నాయి. ఒకవేళ అది కనుక పెడితే ప్రభుత్వానికి హెచ్చరిక లాంటిది ఏంటంటే మొత్తం రాష్ట్రం అంతా ఒక వారం రోజులు బంద్ చేసి నిరసన వ్యక్తం చేస్తాం. చేస్తే వాళ్ళకి వచ్చే ఆదాయం అంతా పోతుంది. అప్పుడు మాత్రం ప్రభుత్వం దిగిరాక తప్పదు. అదే విషయం.